Welcome to STR news. వార్తలు చదువుతుంది మీ మాధురి.
బీసీలకు అన్ని రంగాల్లో జరుగుతున్న అన్యాయంపై దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు మాట్లాడుతున్నాయి. తెలంగాణలో బీసీలకు 42% రిజర్వేషన్తోనే స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రభుత్వం చెప్పింది. మాట నిలబెట్టుకోవాలి. అసెంబ్లీలో చట్టం ఆమోదం అయినప్పటికీ గవర్నర్ వద్ద సంతకం ఇంకా కాలేదు. వెంటనే పెట్టించి బిల్లు కేంద్రానికి పంపించాలి. దాంతోపాటు అఖిలపక్షం తీసుకువస్తే కేంద్రంపై ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. అసెంబ్లీలో తీర్మానం అయిందని చేతులు దులుపుకోవద్దు. తమిళనాడు తరహా కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి బిల్లు ఆమోదం పొందేందుకు కృషి చేయాలి. చట్టం ఇంకా పూర్తి స్థాయిలో సిద్ధం కాలేదు. వెంటనే పూర్తి చేయాలి. చట్టం చేసినామని రాజకీయంగా బీసీలను వాడుకునేందుకు ప్రయత్నం చేయవద్దని కోరారు.
అదే మా వాళ్ళే కదా, మా వాళ్ళే కదా చేసింది. ఏమి ఫ్లైట్ లేట్ అయింది. ఓకే, మీడియా మిత్రులందరికీ, print and electronic media, photo video జర్నలిస్టులకు, ముఖ్యంగా మా మాజీ పార్లమెంట్ సభ్యుడు, బడుగు బలహీన వర్గాల నేత మా లింగన్న యాదవ్ గారికి, మా సోదరుడు నరసింహ గారికి అందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు కూడా బీసీ జనగణన కావచ్చు, బీసీలో జరుగుతున్నటువంటి రాజకీయంగా, విద్య, వైద్యం అన్ని రంగాల్లో, ఉద్యోగాలలో అన్యాయం జరిగింది. ఈ భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ చైతన్యం తక్కువైపోయింది. రోజు రోజు జనాభా పెరుగుతుంది కానీ ప్రాధాన్యత తగ్గుతుందని అన్ని పార్టీలు, ఒక్క పార్టీని కాదు, బీజేపీ నుంచి మొదలుకుంటే, కాంగ్రెస్ పార్టీ నుంచి మొదలుకుంటే అన్ని పార్టీలు దేశంలో బీసీల జపం చెప్పంది ఏ పార్టీ కూడా లేదు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా 42% రిజర్వేషన్ ఇస్తామన్నారు. మాకు చాలా సంతోషం. అందుకే అసెంబ్లీలో కూడా మద్దతు తెలపడం జరిగింది. మా బీసీ సంఘాలు అన్నీ కూడా కొట్లాడడం జరిగింది. నిరంతరం బీసీల గురించి తన జీవితాలను అర్పించినటువంటి అనేక మంది బీసీ నాయకులు కూడా ఒక మంచి శుభ పరిణామం అని చెప్పి వాళ్ళు కూడా అనేక రకాలుగా ఒత్తిడి అన్ని పార్టీలు కూడా తేవడం జరిగింది. మేము ఒకటే కాంగ్రెస్ పార్టీని మరి ఒకటే అడుగుతా ఉన్నాం, తొందరగా గవర్నర్ దగ్గర ఇంకా సంతకం కాలేదు, తొందరగా గవర్నర్ దగ్గర సంతకం పెట్టించి అఖిలపక్షాన్ని తీసుకొని రావాలి. రేపు మంత్రివర్గ విస్తరణ అవుతుంది, మీ చేతుల్లో ఉంది. మంత్రివర్గ విస్తరణలో కూడా 42% రిజర్వేషన్ ఇమ్మీడియట్గా ఇవ్వాలి.
కార్పొరేషన్ చైర్మన్లు కూడా 42% రిజర్వేషన్ ప్రకారం ఇవ్వండి. ఎందుకంటే మీరు జాతీయ పార్టీ. రాహుల్ గాంధీ గారు కూడా ఎక్కడ కూడా అందాల పోటీలో లేరు, స్పోర్ట్స్లో లేరు, ఎక్కడ కూడా బీసీలు కనిపిస్తలేరు, అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నారు. కనుక అన్ని రంగాల్లో అన్యాయం జరిగింది కనుక అన్ని రంగాల్లో పూడ్చే బాధ్యత మీకు ఇప్పుడు అవకాశం వచ్చింది కనుక దేశానికి ఆదర్శంగా మేము నిలుస్తున్నామని చెప్తున్నారు కనుక మరి వెంటనే అమలు చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇక మేము హైదరాబాదు అసెంబ్లీలో తీర్మానం అయిపోయిందంటే కాదు. దయచేసి మేము చెప్తా ఉన్నాం, తమిళనాడు తరహా జయలలిత గారు, కరుణానిధి గారు తమిళనాడులో ఏ రకంగా కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు రిజర్వేషన్ అమలు చేయడానికి ఏ రకమైనటువంటి పద్ధతులు అవలంబించిండ్రో తమిళనాడు తరహా మీరు కూడా అవలంబించాల్సిన అవసరం ఉంది. మొన్న వెళ్ళి తమిళనాడుకు డీలిమిటేషన్ గురించి మాట్లాడొచ్చారు. దయచేసి ఈ బీసీ రిజర్వేషన్ అమలు చేయడానికి కూడా వాళ్ళు చేసినటువంటి పద్ధతులు ఏ రకంగా చేసిండ్రు, మరి ఏం చేయాలి అనే దానిపైన తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఖచ్చితంగా మా పార్టీ కట్టుబడి ఉంది. మీరు బీసీ జనగణలో సహకరించాలంటే సహకరించినాం, అందరూ పాల్గొనాలని చెప్పినాం, అసెంబ్లీలో బిల్లు పెడితే మద్దతు తెలిపినాం. ఖచ్చితంగా రేపు పార్లమెంటు బిల్లు వస్తే రాజ్యసభలో కూడా ఖచ్చితంగా మేము మద్దతు తెలుపుతాం, ఎలాంటి అనుమానమే లేదు ఖచ్చితంగా కూడా. కానీ ఇప్పుడు మీ చేతిలో ఉన్నటువంటి అంశాలు దానిలో కేంద్రానికి పంపించడం అయిపోయింది అనేది దాటేయకుండా ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటివి కార్పొరేషన్ చైర్మన్లు కానీ రేపు జరగబోయే మంత్రివర్గ విస్తరణలో 42% రిజర్వేషన్తో అమలు చేస్తున్నాం. ఇగో కార్పొరేషన్ చైర్మన్లు మొత్తం కూడా 42% మా చేతిలో ఉంది కనుక మేము అమలు చేస్తున్నాం, మా చేతిలో పని మేము ఇస్తున్నాం అని చెప్పి ఇస్తే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు హర్షిస్తారు, మీ వెంట ఉంటారు. దేశంలో కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా అరే వీళ్ళు చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు, వీళ్ళ చేతిలో ఉన్నట్టు అమలు చేసిండ్రు, మనం కూడా చేయాలనే అవకాశం ఉంటుంది. రేపు జరగబోయే ఎలక్షన్లో కూడా అదే ప్రాతిపదిక మీద టికెట్లు కూడా అందరు ఇస్తారు. అవి ఏమి చేయకుండా అసెంబ్లీలో తీర్మానం చేసినాం అయిపోయిందని చెప్పి ఇక మా చేతుల పని అయిపోయిందంటే కాదు. ఖచ్చితంగా మీరు జరగబోయేటువంటి ఎలక్షన్స్లలో 42% రిజర్వేషన్తోనే మేము అమలు చేస్తాం, 42% రిజర్వేషన్తోనే మేము ఎలక్షన్లో పోతాం లోకల్ బాడీలు అని చెప్పడం జరిగింది. ఆ మాటకు మీరు కట్టుబడి ఖచ్చితంగా 42% రిజర్వేషన్తోనే రేపు స్థానిక సంస్థలలో ఎలక్షన్స్లలో మీరు ముందుకు పోవాలి. మున్సిపాల్లో కావచ్చు, గ్రామ పంచాయతీలో కావచ్చు పోవాలి. మరి మీ దగ్గర ఉన్నటువంటి పదవులన్నీ కూడా మా బడుగు బలహీన వర్గాలకు 42% రిజర్వేషన్ మీరు పంచాలి. తమిళనాడు తరహా మీరు కొట్లాడాలి. గవర్నర్ సంతకమే కాలేదు, ఇంకా చట్టమే తయారు కాలేదు, ఇంకా గజెట్ పబ్లికేషనే కాలేదు, ఇంకా మీరు ఆ లోటల రాయేసి లడలడల కొట్టినట్లు ఇక్కడ వచ్చేస్తే కాదు. అఖిలపక్షం తీసుకొని రండి. మా సంఘాలునే కొట్లాడతారు వాళ్ళు, వాళ్ళ పనే అది. ఎవరు తప్పు చేసినా వాళ్ళు వెంటాడతారు, విడిచిపెట్టరు. మీరు అఖిలపక్షం తీసుకొచ్చి కేంద్రం మీద ఎట్లా ఒత్తిడి తేవాలి, బిల్లు ఎట్లా పాస్ కావాలి చేయాలి. ఈరోజు బీహార్లో కూడా చట్టం తీసుకొచ్చిర్రు, అక్కడ కూడా మరి కోర్టుకు పోయి ఆపడం జరిగింది. కర్ణాటకలో బీసీ జనగణన చేసిండ్రు, ఇప్పటివరకు కూడా ఇంకా దాన్ని బయట పెట్టలేదు. తమిళనాడులో మరి ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు వస్తుందని చెప్తున్నారు. ఒకవేళ అది ప్రమాదంగా ఉంది, అక్కడ తమిళనాడులో కూడా ప్రమాదంగా ఉంది కనుక 9th షెడ్యూల్లో చేర్చి శాశ్వతంగా బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ ఇచ్చినట్టు చెప్పుకుంటే జనస్థాయిగా, ఎందుకంటే దేశాన్ని పరిపాలించిందే మీరు కనుక చిరస్థాయిగా ఇప్పటి వరకు రెండు పార్టీలే కనుక, రెండు పార్టీల కూటమిలే కనుక చిరస్థాయిగా మీ పేరు నిలిచిపోతుంది. కనుక దయచేసి బీసీలను రాజకీయంగా వాడుకోవడానికి, ఒక పనిముట్లుగా వాడుకోవడానికి ప్రయత్నం చేయొద్దని మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను.
ఈరోజు ఇప్పుడే మా మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టు మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ బీసీలకు పెద్దపీట వేసింది. బీసీలను జనాభా ప్రాతిపదికగా సగభాగం ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేయాలనే ఆ రోజు పార్టీలో కానీ మరి ప్రభుత్వంలో కానీ భాగస్వామ్యం కల్పించింది. ముఖ్యంగా పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ మధుసూదనాచారి గారిని స్పీకర్గా చేసింది, మొదటి స్పీకర్గా. స్వామి గౌడ్ గారిని కౌన్సిల్ చైర్మన్గా చేసింది.
రాజ్యసభ సభ్యులు.
రాజ్యసభలో దగ్గర దగ్గర 8 మందికి నలుగురిని బీసీలకి అవకాశం కల్పించింది. పార్లమెంటు మన్నిచ్చినటువంటి సీట్లలో కూడా బీసీలకు కూడా సగభాగం టికెట్లు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా అన్ని వర్గాల్లో కూడా సబ్బండ వర్గాలకు మేలు చేసిందే మా ప్రభుత్వం. ఆ రోజుల్లో బీసీ పక్షపాతిగా వ్యవహరించాడు కేసీఆర్ గారు. అందుకనే ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ మేమేదో చట్టం చేసినాం, దులుపుకొని అవతల పడతాం, పార్లమెంటుకు పంపినాం అనేటువంటి విధంగా కాకుండా ప్రభుత్వంలో మీరున్నారు కాబట్టి, ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కేంద్రం మీద మీరు పోరాటం చేయండి. మా పార్టీ రాజ్యసభ ఎంపీలను కూడా మేము సపోర్ట్ చేస్తాం, రేపు మాట్లాడతాం, మీ వెంట వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దీన్ని చిత్తశుద్ధితో చేయాలని చెప్పి ముఖ్యమంత్రిని ఈ పార్టీని కోరుతున్నాం.
జై తెలంగాణ.
మరిన్ని తాజా వార్తల కోసం మా STR NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.